ఏమండో ఈరోజు మనం ఎగ్ మసాలా కర్రీ చేసుకుందాము. ఈ కర్రీ చపాతీ, రైస్, పులావ్ దేనిలోకైనా చాలా బాగుంటుంది. స్టవ్ అంటించుకొని బండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని ఉడకబెట్టిన ఎగ్స్ వేసుకొని వేయించుకోవాలి. అందులో ఉప్పు, కారం, పసుపు వేసుకొని వేయించుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని వేయించుకొని తర్వాత టమాటో పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. టమాటో పేస్ట్ వేగేలోపు ఇప్పుడు ఆనియన్లో కొంచెం పెరుగు, కొంచెం జీడిపప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు టమాటో పేస్ట్ వేగిన తర్వాత ఆ పేస్ట్ వేసేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ బాగా వేగిన తర్వాత అందులో పసుపు, ఉప్పు, కారం, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మసాలాలన్నీ వేగిన తర్వాత మనం వేయించుకున్న ఎగ్స్ని అందులో వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు అందులో గ్లాస్ వాటర్ పోసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత ఓపెన్ చేసి కొత్తిమీర వేసుకుంటే మన కూర రెడీ అయిపోయినట్టే.